అంటే మేమందరం ఒక 20 మంది ఉన్నాము, బిడ్డ నువ్వు వెళ్ళి రైల్వే స్టేషన్లో మాకు టికెట్స్ సింగ్ గారు చెప్పారు. అప్పగించిన పని టికెట్లు తీసుకోవడం పెద్ద కష్టమైన పనేం కాదుగా. ఏముంది, టికెట్లు తీసుకోవడం, స్టేషన్కి వెళ్ళొచ్చు, బస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు, టికెట్లు తీసుకోవచ్చు. అప్పుడు వెళ్ళన్నాడు, కానీ డబ్బులు ఇటులా, డబ్బులు ఇవ్వాలిగా. డబ్బులు ఇవ్వకపోతే ఆ రోజుల్లో అడగాలంటే భయం. ఇదేంటి అంటే అదంటే అది ఆత్మ సంబంధమైన జీవితం. అది ఆత్మ సంబంధ జీవితం అంటే డబ్బులన్నీ పైనుంచి వస్తాయి. నిజమే, అది నిజమన్న మాట. అది స్టేషన్లోకి వెళ్ళాడు, లైన్లో నిలబడ్డాడు. ఏందో ఈ జీవితం, ఈ జీవితం అంటే ఏంటో భక్తసింగ్ ఈ రోజుల్లో దొరకటం, మేము డబ్బులు లేకుండా టికెట్ బుకింగ్లోకి వచ్చి నిలబడటం, ఎన్నెన్ని హృదయంలోకి తలంపులు వచ్చినాయి. అప్పగించిన పని దేవుడు బాధ్యతలు అప్పగిస్తే అలానే ఉంటాయి, అలానే ఉంటాయండి. దేవునిపై ఆధారపడటానికి అలా అనుమతిస్తాడు. మళ్ళీ ఆయన తిడతాడు కదా టికెట్ తీసుకోకపోతే, మళ్ళీ ఎందుకు తిట్టించుకోవాలి, మాకేమైనా అన్నం పెడుతున్నాడా? తిడతాడు. ఇది ఆత్మ సంబంధం అధికారం. నిజమే, ఇది ఆత్మ సంబంధ అధికారం. ఇది ఆయన నీకు అవసరం, నీ సేవ ఆయనకు అవసరం, మనందరి సేవ దేవుడికి అవసరం. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆ దైవజనుడు తలంపులు ఉంటాయో మీరు ఊహించుకోండి ఒకసారి, మీరు ఊహించుకోండి ఒకసారి. మీకు కూడా ఆ బాధ్యత అప్పగిస్తే కానీ మీరు ఊహించుకుంటారు. ఎందుకు ఊహించుకుంటారు? ఇక్కడ కూర్చొని టికెట్స్ తీసుకురాపో 20 మందికి స్టేషన్కు పంపిస్తే అప్పుడు మీరు అందరూ అనుకుంటారు, మెంటలోళ్ళు ఏడున్నారో కానీ నేను మన మందిరంలోనే చూస్తున్నాను మెంటలోళ్ళని, డబ్బులు ఇవ్వకుండా టికెట్లు ఎక్కడ తీసుకొస్తారండి, వీళ్ళే పెద్ద మెంటలోళ్ళలాగా ఉన్నారని చెప్పి అంటారు మీరు అందరూ. భక్తసింగ్ గారు అక్కడ సువార్త చేస్తుంటే ఈ లైన్లో నిలబడి ఏం ఊహించుకున్నాడో మనకు తెలియదు. ఇంకా ముగ్గురున్నారు, ఈయన మూడో వ్యక్తి. 2 3 బుకింగ్ దగ్గరకు వచ్చింది. ఇంకెలా ఉందో హృదయం అది మనకు తెలియదు. ఇంకా రెండో ఆయనకు వచ్చాడు. ఇంకా ఆయన వెళ్ళిపోతే ఈయన చేయి పెట్టాలి. చేయి పెట్టి డబ్బులు ఇవ్వకపోతే ఏం జరిగిద్ది? ఆయన అంటాడు ముందు, ఏమయ్యా బాబు ఎక్కడి నుంచి వచ్చినావు, ఏమైనా ఎర్రగడ్డ నుంచి వచ్చావా, బుకింగులు చేయి పెడితివి, ఇన్ని టికెట్లు ఇవ్వమని చెప్తివి, డబ్బులు ఇవ్వు అని అంటాడు. అంటే సార్ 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 లేదు పక్కకు పోముందు అంటాడు. ఎంత అవమానం అది. నంబర్ 1కు వస్తున్నాడు. ఇక వెంటనే ఒక ఆయన వచ్చి, భక్తసింగ్ గారికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఎవరున్నారు అనగా లేదన్నాడట. జనరల్గా బుకింగ్లో చేయి పెట్టే ముందు ఇక ఎంత తాపత్రయం ఉండిద్దో, ఆశ ఉండిద్దో, దేవుడు నమ్మకస్తుడు ఏదో జరిగిస్తాడని కడుపు నిండా ఆయనకు ఆశ ఉన్నది. విశ్వాసం లేకపోతే అలాంటి వాళ్ళని దేవుడు వాడుకోడు, వాడుకోడు, వాడుకోడు. విశ్వాసం ఉంది కనుక వాడుకున్నాడు. అనగా నేనే బ్రదర్ అన్నా అంటే, నేనే బ్రదర్ అంటే ఈ డబ్బులు ఆయన కొరకు వాడుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయినాడు. ఆయన ఎవరో భక్తసింగ్ గారికి తెలియదు, ఆ వచ్చిన ఎవరో ఈయనకి తెలియదు, ఎవరికి తెలియని మనిషి ఒక ఆయన వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయినాడు.
అట్టిస్తావా డబ్బులు ఎప్పుడన్నా సేవకుడికి తెలియకుండా, విశ్వాసులకు తెలియకుండా ఒక కట్టించిపోతావా? బా, ఎప్పుడైనా కట్టించిపోతారో వాళ్ళే నిజమైన విశ్వాసులు, వాళ్ళే నిజమైన విశ్వాసులు. మనం కానీ చేస్తే ఊరికి, మనం మందిరానికి చేయకముందే ఊరికి ముందు తెలిసిపోయింది, దేశ విదేశాలకి తెలిసిపోయింది ముందు. అప్పుడు టికెట్స్ తీసుకున్నాడు. ఇక భక్తసింగ్ గారి కోసం ఎదురు చూస్తున్నాడు, ఆ 20 మంది కోసం. స్టేషన్లో కూర్చుని ఏడుస్తున్నాడంట, ప్రభువా ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దైవజన్ని మాకు ఇచ్చావు, ఇదే మార్గము నా జీవితంలో టికెట్స్కి డబ్బులు లేకుండా వచ్చి ఆ లైన్లో నిలబడి వెయిట్ చేస్తా డబ్బులు ఒక ఆయన తీసుకొచ్చి నాకు ఇవ్వటం, ఆ దైవజనుడు వెళ్ళి టికెట్స్ తీసుకోమని చెప్పటం, అసలు ఈ దారులన్నీ కూడా ఇవి మానవ సంబంధమైన దారులు కావు కావు కావయా అని చెప్పి ఏడ్చుకుంటా భక్తసింగ్ గారు వచ్చినాడంట. భక్తసింగ్ గారు వచ్చి అన్నాడంట, నాడా అన్నాడంట, ప్రభువు నీకు సహాయపడినాడా అంటే అప్పుడు భక్తసింగ్ ఏడ్చి, ఎంత సహాయపడ్డాడో బ్రదర్, ఏం చెప్పేది నేను, నా హృదయంలో ఆ టికెట్ బుకింగ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏమేమి తలంపులు వచ్చేసినాయో అవన్నీ కూడా వర్ణనాతీతమైనవి. నేను నమ్మాను దేవుణ్ణి, నేను నమ్మాను దేవుణ్ణి, నువ్వు ఏ దేవుణ్ణి నమ్మావో ఆ దేవుణ్ణి నేను నమ్మాను. బిడ్డలారా, అప్పగించిన పని ప్రార్థన ద్వారానే సఫలీకృతం చేసుకోగలిగినాను. సేమ్ అదే ప్రార్థన ద్వారా నీకు అప్పగించిన పని నువ్వు ప్రార్థన చేయకపోతే సఫలీకృతం చేసుకోలేవు అని మనకు గుర్తు కోసం దేవుడు ఆ సందర్భ 4 వచనాలను ఫస్ట్ పార్ట్ను గుర్తు చేసినాడు. భర్త అప్పగించినా, భార్య అప్పగించినా, బిడ్డలు అప్పగించినా, కొంతమంది భర్తలు పనులు అప్పగించి వెళ్ళిపోతారు. ఎప్పుడు వీళ్ళకి మగవాళ్ళకి ఏం పని, పొద్దున్న లెగిస్తే సాయంకాలం దాకా పనులు చేయటమే మా పని అని చెప్పి ప్రార్థన చేసుకుని చెయ్యి, నువ్వు చెప్పినాక చేసుకుంటా ప్రార్థన. ప్రార్థన చేసుకోవడం నేర్పుతున్నాడు. కుటుంబ ప్రార్థన కూడా లేవడు. నేను లేచి పాట పాడతా, నేను లేచి వాక్యం చదవమని చెప్తా, నాకు చెప్తున్నాడు ప్రార్థన గురించి. పో పో బాబు. ఇలాగా సనుక్కుంటా గొణుక్కుంటా అప్పగించిన పని ప్రార్థన చేయకపోతే భర్త తొలనాడబడతాడు, కానీ ఆ పని మనము చేయలేము. ప్రార్థనే నీకు అప్పగి.